Nandyal జిల్లా డోన్ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి గత ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఒక వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో పవర్ఫుల్ గా మినిస్టర్ గా పనిచేసినటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి కుమారుడు బుగ్గన అర్జున్ అమర్నాథ్ రెడ్డి గారి యొక్క రిసెప్షన్ ఈ రోజు రాయలసీమకే ఒక తలమానికంగా ఇక్కడ జరుగుతా ఉంది. మనం ఒక్కసారి చూసినట్టయితే ఆయన కళ అంటే 1923లో వారి యొక్క స్వగృహము ఎక్కడ బేతంచెర్ల అంటే ఇదే డోన్ నియోజకవర్గం బేతంచెర్లలో వారి యొక్క హౌస్ ఇలా ఉంటుంది. ఈ హౌస్ ని ప్రకృతి సిద్ధంగా ఏ రకంగా అయితే ఉందో ఆ రకంగా అంటే వారి ఇల్లు ఏ రకంగా అంటే ఒక రైతుకు సంబంధించినటువంటి రైతు యొక్క ఇల్లు ఏ రకంగా ఉంటుందో అదే నమూనాని ఈ యొక్క సెట్టింగ్ లో తయారు చేయడం అనేది జరిగింది. తర్వాత ఇక్కడ నుండి దాదాపు ఈ యొక్క రిసెప్షన్ స్టేజే మనం చూస్తే ఎంత పెద్దగా ఉందనేది కూడా మనం గమనించవచ్చు. తర్వాత ఇక్కడ కొంతమంది ఇప్పటికే భారీగా ఈ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు కాబట్టి భారీగా జనాలు ఇక్కడికి చేరుతా ఉన్నారు. ఒకసారి ఏమంటున్నారు, మీ మనస్తత్వం ఎట్లుందా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది మాకు. సంతోషంగా ఉంది.
ఎవరు మీది?
మాది ఫ్యామిలీ.
మీకు జగన్మోహన్ రెడ్డి మీ మాజీ ముఖ్యమంత్రి వస్తున్నారు కదా, ఎలా ఉందన్నా మీ ఆనందం? ఆమా ఏ ఊరమ్మా మీది?
ఈ ఊరన్నా జగనన్నకు రాఖీ కట్టాల, రాఖీ కట్టాల జగనన్న.
ఏమ్మా జగనన్నకి రాఖీ కట్టాలని ఒక సంబరాల్లో ఈ యొక్క కార్యకర్తలు మునిగి తేలినట్టున్నారు సమాచారం. ఎవరైతే బుగ్గన అర్జున్ అమరనాథ్ రెడ్డి ఈ యొక్క స్టేజ్ కంటే ముందు ఉన్నటువంటి దాన్ని ఎక్కినారో వారి యొక్క వీరాభిమానులు, ఎనలేని వీరాభిమానులు కేకలు ఈలలు కేరింతలతో ఇక్కడ వారి యొక్క కాబోయే యువనేతకు ఒక సంతోషంతో ఈలలు కేరింతలతో ఆయనకి అభివాదం చేస్తా ఉన్నారు. అదే మాదిరిగా ఈ రాయలసీమలో ఎక్కడ కూడా ఇలాంటి సెట్టింగ్ కని విని ఎరగని రీతిలో ఇక్కడ ఏర్పాటు చేసినారని చెప్పి చెప్పక తప్పదు. ఇప్పుడు మీ అమర్నాథ్ రెడ్డి గారు ఇక్కడ స్టేజ్ మీదకి వస్తున్నారు కదా, మీకు ఎలా కనిపిస్తుంది
చాలా సంతోషంగా.
చెప్పండి? ఎక్కడ సారు? కాబట్టి ఈ యొక్క జనాలు మనం ఎవరిని పలకరించినా కూడా వీరి యొక్క యువనేతని మాకు రావడము, వారి యొక్క పెళ్లికి రావడం మా ఇంట్లో పెళ్లిలాగా కనపడుతుందని చెప్పేసి ఇక్కడ వీరాభిమానులు అంటా ఉన్నారు. బుగ్గన అభిమానులు అయితేనే, జగన్ అభిమానులు అయితేనే. అన్నా ఎట్లుందన్నా, మీ ఏమనిపిస్తుంది మా తమ్ముడు?
జగన్ వస్తున్నాడని.
అంతేకాకుండా ఈ యొక్క అత్యాధునిక హంగులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఎక్కడ చెప్పేశావు బాబు, మీ యువనేత ఎలా ఉంది? ఇక్కడ మనం చూస్తే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి తనయుడు బుగ్గన అర్జున్ అమర్నాథ్ రెడ్డి గారు ఈ పైన ఒకసారి విజువల్స్ లో చూసినట్లయితే ఇక్కడ మహిళలు పెద్ద ఎత్తున చేరుకుంటూ ఉన్నారు. ఈ మహిళలు పూర్తి స్థాయిలో వారి యొక్క యువనేతకి అభిమానం.